నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నేను మా కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఇవాళ మా పార్థు పుట్టినరోజు. కొన్ని డ్రాగన్ ఫ్రూట్లు ఉన్నాయండి, కొన్ని ఏమో ములక్కాళ్ళు ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒక ములక్కాన్ని అయితే కోసాను, గెడ కట్టానండి. పై మామూలుగా అయితే అందట్లేదు, పైకి అయితే వెళ్ళిపోయింది, గెడ కట్టాను. ఆ అయితే మరి నేను రాజమహేంద్రవరం వెళ్తున్నానండి. అక్కడ కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, మరి ప్రయత్నిస్తాను, కొన్ని వీడియోలు అయితే తీస్తాను. ఎందుకంటే రోజు మన బుజ్జి తోట బోర్ అంటున్నారు. మరి రెండు రోజులు మనం గార్డెన్లు అయితే చూసుకుని వద్దాము. అయితే ఇవాళ నేను మా డ్రాగన్ ఫ్రూట్ అయితేనండి మా పార్థు కోసం కోసుకుని వెళ్తున్నాను. అలానే మా పార్థుకు కూడా అందరూ దీవించండి. ఈ రోజు మా పార్థు పుట్టినరోజు, మరి మీ అందరి దీవెనలు ఉండాలి. అలానే మన ఛానల్ కూడా ఎంత బాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ముందుగా మీకు మనకి ములగ చెట్లు అయితే మూడు ఉన్నాయండి. కాడలు చూసారా, ఇది కొమ్మతో వేశాను, ఇది విత్తనంతో కూడా వస్తుంది. అయితే విత్తనంతో వేసినా కూడా తొందరగానే కాస్తుందండి. మీరు ఆరు నెలలకే కాపు అయితే వస్తుంది. పూర్తిగా మనకి కాయటానికి సంవత్సరం అయితే పడుతుంది. అప్పుడు మనకి సంవత్సరం చెట్టు అయితే మనకి బాగా కాస్తుందండి. చెట్టు అయితే ఇలా ఉంది, ఇది కొమ్మ, ఇది ఒక రకం విత్తనం. అయితే ఇక్కడ ఒక బకెట్ లో మనకి చిన్న ములగ ములగ చెట్టు అయితే ఉందండి. ఈ ములగ చెట్టు మనకి ఆకుకని ఉంచానండి. ఇది బకెట్ మూలన ఇది బలం సరిపోవట్లేదు. చూసారా, చెట్టుని బట్టి కుండీ ఇవ్వాలండి. మనకి ఇవి కొంచెం మూడు కాళ్ళ నాలుగు కాళ్ళు అయితే కాసింది. ఇవి కూడా పర్వాలేదు. చూసారా ఎలా చక్కగా ఉందో. మనం ఎరువుల వల్ల కాదండి, నీళ్ళేమో ఎంచేపో ఉండవో, బేగా ఆరిపోతుంది. అందుకే మనకి అది కాడ సన్నంగా ఉంటుంది, ఎరువుల గురించి కాదు. అలానే మనం పెద్ద ములగ చెట్టు చూడండి, అది ఎక్కడుందో కూడా మీకు చూపిస్తాను. చూసారా, నేను పోయిన ఫ్రిడ్జ్లో అయితే వేసానండి. ఈ ములగ చెట్టు కాపు అయితే చాలా బాగా కాస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. మనకు నేల మీద ఎలాగైతే కాస్తుందో అదే మాదిరిగా ఈ ములగ చెట్టు అయితే కాస్తుంది. అయితే మనం దీన్ని దీన్ని కింద నుంచి కొయ్యటానికి అవకాశం అయితే లేదండి. మనం ఇది చిన్న కర్ర అయితే ఇలా డొంకినీగా చేశానండి. దీన్ని సాయంతో మనం కాయలను అయితే కోద్దాము. పట్టుకుంటే ఇరిగిపోద్ది కొమ్మ, చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే మనం ములగ చెట్టు ఎక్కి కోయకూడదు ఇది. అలానే ఈ కాళ్ళన్నీ కోసేద్దాము.
చాలా మంది డాబా మీద ములక్కాయలు కాస్తాయా, ఇలా బజార్ నుంచి తెచ్చి ఈ కాడల్ని చూపిస్తున్నారు అని కొంతమంది అనుకుంటున్నారండి. అలా అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు పెంచడం రాదని నేను చెప్తాను. ఎందుకంటే అసలు టెర్రస్ మీద పండించలేదంటూ లేదండి. నేరేడు కాస్తుంది మనకి, అరటిగెలలు వేశాయి, అలానే మనకి ఎన్నో నిమ్మకాయలు కాస్తున్నాయి, చాలా రకాల కాయలు అయితే కాస్తున్నాయి కదా. ఆ అలానే ఈ కాయలన్నీ కోసేదాకా వీడియో చూపిస్తే మనకి ఎక్కువ ఆ బోరు కదండి జనానికి. అందుకే మేము ఏం చేస్తామంటే ఒక కాడ కోసినట్టు చూపించి కతిమ కాళ్ళన్నీ కోసి చూపిస్తూ ఉంటాం. మీకైతే ఇవాళ ఇలాగే చూపించేస్తున్నాను, చూసేయండి. అయితే ఇప్పుడే రెడీ అవుతున్నాయి. మనం మూడో నా నాలుగో ఐదో అయినాయి అండి. కతిమ అన్ని కూడా నేతయ్యే కొయ్యను. ఇది ఏకంగా కొమ్మ ఇరిగిపోయేలాగా ఉందండి బాబోయ్. బంగారు తల్లి ఇరవకే ఇరవకమ్మా. అబ్బా పడింది. చూసారు కాదు, అందరికీ కనిపించేటట్టు బయటికే కాస్తాయండి. లోపల కాయొచ్చు కదా, రెండు ములక్కాయలు అమ్ముతావమ్మా అని అడుగుతారు. అటు ఇవ్వలేము, ఇటు అవ్వలేము. అమ్ముతాకి ఎక్కడ ఉంటాయండి? మనం పెంచేది కుండీలో. ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు లేదా పిల్లలు ఉంటారు పంపించటానికి, అంతేగాని అమ్మి అన్ని కాయలు కాస్తాయంటారా? యాభై కాయలు కాసింది. మరి అప్పుడప్పుడు మనమే దాచుకుని దాచుకుని వండుకుంటాం కదండి, ఆర్గానిక్ పంట కదా. అలానే ఫ్రెండ్స్ ఉంటారు, ఇరుగు పొరుగు అంటారు, ఇవ్వాలి కదండి. ఇరుగు పొరుగుకు మానేసి ఎవరికో అడిగిన వాళ్ళకి ఇవ్వలేము కదండి. అమ్మో నాయనో, కాయ అయితే కొట్టిందండి నన్ను. వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చేసానని. చూసారా, నాలుగు కాళ్ళ. ఇది కూడా కోసేద్దామండి. తోటలో ములక్కాయలు ఉన్నాయనుకోండి, మా వారి నేను ఒక రెండు రోజులు ఉన్నా పర్వాలే, ఎందుకంటే ములక్కాడ కూర బాగా వండుతారు, వంట అయితే చేసేసుకుంటారు. అయితే పెద్ద చెట్టుని కాడలు లేకుండా కోసేసాను, ఎందుకంటే చిన్న చెట్టుని కాళ్ళు ఉన్నాయి కదా, అవి కోసుకుంటారు కావాలి అంటే. ఆరు కాయలు కోసేటప్పటికి ఒగురుపు అయితే వచ్చిందండి. ఎందుకంటే ఆకాశంలో ఉన్న ఈ కాయలు కొయ్యాలంటే మాటలైతే కాదండి. ఓయమ్మో బంగారు తల్లులు. కాయలైతే ఆ ఇలా కాయలు కాసేటప్పుడు మాత్రం చెట్టు నిండా కాయలు ఉంటాయి కదండి, ఆ సమయంలో మాత్రం నీరైతే ఉండాలండి. నీరుంటే బాగుంటుంది, నీరు లేకపోతే కొంచెం సిరిచేదు కూడా వస్తాయి. మనం కొండల్లో ప్రాంతంలో ఉన్న ములక్కాయలు అందుకే చేదుగా ఉంటాయండి నీళ్లు తక్కువైతేనే. బీరపాదులకు కూడా నీళ్లు తక్కువైతే చేదుగా ఉంటాయి. అని పూత సమయంలో మాత్రం నీళ్ళు అయితే ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే రాలిపోతుంది. చాలా మంది నన్ను అనేది ఏంటంటే, అమ్మ మీ ములగ చెట్టు బాగా కాస్తుంది, మా ఎందుకు కాయట్లేదు అంటున్నారండి. మరి ములగ చెట్టుకి మాత్రం మరీ చిన్న కుండి ఇవ్వకండి, కొంచెం డ్రమ్ అయితే ఇవ్వాలి. మరి వాటి వేరు ఎక్కువే ఉంటుంది. నేను బకెట్ ఆకు కోసం అని బకెట్ అయితే ఇచ్చానండి. ఏదో కాస్తున్నాయి, ఒక నాలుగు కాళ్ళు ఐదు కాళ్ళు కాసేయండి. చెట్టు నిండా పూత అయితే ఉంది. ఈ పూత అంతా కూడా మనం ఆ రాలిపోతుంది, ఎందుకంటే మనం ఇచ్చింది బకెట్ కాబట్టి. అలా కాకుండా ఒక డ్రమ్ము కానీ ఫ్రిడ్జ్ అయితే మాత్రం సరిపోతుంది. నాకు తెలుసండి ఫ్రిడ్జ్లు చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరూ మనం మడులు కట్టించుకోవాలంటే ఫ్రిడ్జ్లు నాలుగు ఫ్రిడ్జ్లు మనం టెర్రస్ మీద ఇట్టాము అంటే అండి యాభై ఏళ్ళు మనకి ఆదాయం వచ్చినట్టేనండి. ఎందుకంటే మనకు ఒక రెండు మళ్ళీ కట్టించాలంటే కనీసం తక్కువలో తక్కువ యాభై అవుతుంది. అలాంటిది ఫ్రిడ్జ్లు అంతేనండి, నాలుగు వందలకి నాలుగు ఫ్రిడ్జ్లు వచ్చేస్తున్నాయి. చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేనప్పుడు బయట పారేయచ్చు. దానికి కన్నం పెట్టి పని కూడా లేదండి. కూలింగ్ వాటర్ వేస్ట్ నీళ్ళు ఉంటాయి కదండి, ఆ గొట్టంలోంచి నీళ్ళు అయితే వచ్చేస్తాయి. నేనైతే కన్నం పెట్టలేదు. ఈ కాళ్ళు అయితే ఆరే కోసుకున్నాను. మా వారికి కావాలన్నప్పుడు కోసుకుంటారు. నేనైతే రాజమండ్రిలో ఒక రెండు రోజులు అయితే ఉంటానండి. మా తోట అయితే ఎలా ఉంటుందో ఏంటో. మరి డ్రాగన్ ఫ్రూట్ అయితే కోసుకుందామా. అలానే మన తోటలో గులాబీ ఉందండి. అయితే ఈ గులాబీ మరి రేకలు రాలిపోతాయో ఏంటో తెలీదు, కానీ ఈ గులాబీ మాత్రం అండి మంచి వాసన అయితే. ఈ గులాబీ అయితే ఒకటి కోసుకుందామండి. ఈ గులాబీ మాత్రం అండి మంచి వాసన అయితే వస్తుంది. ఆ అబ్బా మనకి నాటు గులాబీ లాగా వస్తుందండి, కానీ చెట్టు మాత్రం హైబ్రిడ్ చెట్టు లాగే ఉంది. మనం వీటిని తల్ల అయితే ముడిచేద్దాము. బాగుందా బంగారు తల్లి? మనకు ఒక పువ్వు ఇచ్చిందంటే హ్యాపీయే కదండి. మనం డ్రాగన్ ఫ్రూట్ కోసేద్దాం రండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ అండి సరదాగా కవర్ అయితే కట్టాను, కానీ కవర్ ఏం కరెక్ట్ కాదండి. దీనికి ఏదో చేద్దామని అనుకుంటున్నాను, కానీ టైం అయితే సరిపోవట్లేదు మనకి. చక్కగా అది దాంతో ఒక సంచుల కింద కుట్టి కడదామని అనుకుంటున్నాను. ఇక్కడ ఏదో కవర్ దొరికిందండి నాకు, పెద్ద సైజు, ఏ కోతన్నా కోసుకుపోతుందేమో నేను ఇలా కట్టాను. కానీ కోతి కోసుకోవాలి అంటే అండి పెద్ద సు కష్టమేం కాదు. ఈ కవర్ని ఎలా గోర్లతో గిల్లేస్తుంది, చక్కగా కాయ కోసుకుపోతుంది. కానీ అండి నిజం చెప్తున్నాను, టెర్రస్ మీద ఈ సైజు కాయలు కాయాలి అంటే చాలా గ్రేట్ అండి. చూసారా, ఇది వంద రూపాయల కాయండి, నూట ఇరవై తీసుకుంటున్నారండి. మరి మీకు ఎంత తీసుకున్నారో తెలియదు కానీ మనం మనం దీనికి ఇచ్చిన ఫుడ్ అండి, ఒక కాయ విలువ ఫుడ్ అండి పది కాయలు కాస్తుంది. మరి టెర్రస్ గార్డెను నేనైతే ఆదాయం కూడా అని చెప్తాను. మన ఇంట్లో నలుగురు పిల్లలు, మన ఇంట్లో ఒక ఇద్దరు పిల్లలు ఉన్న వారికి ఒక పది కాయలు కొనుక్కోవాలి అంటే మాత్రం సాధ్యమైతే కాదు. అది ఒక మధ్యతరగతి కుటుంబంలో, ఆ ఒక మిడిల్ క్లాస్ లో కూడా ఇబ్బందేనండి అంత ఖరీదైన పండు తినాలంటేని. అలాంటిది మన టెర్రస్ లో ఒక నాలుగు మొక్కలు వేసుకుంటే ఇలా కాయలు వస్తూనే ఉంటాయి, పిల్లలకి హ్యాపీగా పెడుతూనే ఉంటాం. చూసారా ఎంత మంచి కాయలు అయితే కాసాయో. ఈ పొట్టు కాయలు అయితేనండి మీకు కనిపించవండి, అలా కాసాయి. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉన్నాయి అన్నదనే. రండి. ఇది చూసారా, నా చెయ్యి చూసారా ఎంత సైజు ఉందండి. ఇది కొంచెం చిన్న సైజు ఉందండి. ఇది కూడా పర్వాలే, మిడి మిడి ఉందండి. అయితే మీకు ఎలాగున్నాయో చూడండి, వెనక్కి కాసేయండి కాయలు. అక్కడ అన్ని కూడా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అక్కడ ఐదు కాయలు ఉన్నాయండి. చూసారా ఎంత పెద్ద సైజు కాయ ఉందో. ఈ కాయ కూడా మనకి కాయలు కొయ్యడం కూడా చాలా సులువండి. కాయని ఇలా పట్టుకుని ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. ఇది మొత్తానికి పండు నుంచి కాండం నుంచి వచ్చేసింది బయటికి. చూసారా. అలానే ఇక్కడ చూడండి ఎంత సైజు ఉన్నాయో, చాలా హ్యాపీనిస్తుందండి. ఈ కాయలన్నీ మీకు కొయ్యటానికి కూడా వీలైతే కుదరదు. నేను ఎలా కొయ్యాలో ఆలోచిస్తూ ఉన్నాను. చూసారా, ఇదిగోనండి. చూసారా, ఇక్కడైతే పెడదాము. ఈ కాయలన్నీ ముళ్ళండి, ఎక్కడ చూసినాని చెయ్యికి పట్టుకుంటే అబ్బా. ఇది రెండు కాయలండి, ఒకే కొమ్మనే రెండు కాయలు. అటు ఉందే ఒక కాయ, ఇటు ఉంది. కానీ కాయ కూడా పెద్ద సైజు అయితే వచ్చిందండి. రెండు కాయలు ఒకే కొమ్మకు వచ్చినా నేను ఒక్కొక్కసారి మొగ్గలైతే ఇరిచేస్తూ ఉన్నానండి, పెద్ద సైజు అవ్వదని. అది కూడా పొరపాటే. చూసారా, ఇందులో ఒక సైజు కాయ పెద్దది వచ్చింది, ఇంకొక సైజు కాయ కొంచెం చిన్నది వచ్చింది. అది కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా చిన్నదేం కాదండి, ఇది కూడా పెద్దదే. ఈ రెండు కాయలు మీకు ఒక పక్కన పెట్టి చూపిస్తాను. నేను అనుకున్నాను చిన్నయ్యని, కానీ కాదండి, ఈ రెండు పెద్ద సైజే. కానీ ఇది కొమ్మలో చిన్న కొమ్మ కాదండి, ఇది పెద్ద సైజు కొమ్మ, చాలా పొడవైతే వచ్చింది. అందుకే రెండు ఒకే సైజు కాయలు కూడా మనకు బాగా వచ్చాయి. ఇంకొక కాయ కొయ్యటానికి వీలుగా అయితే లేదండి, గుచ్చుకుపోతున్నాయి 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 గుచ్చుకుపోతున్నాయి. అయ్యో ఆ అమ్మ అమ్మా బంగారాలు గుచ్చుకోకుండా రా. అమ్మయ్యా, ఐదు కాయలు కోసానండి. ఆహా, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అయితే నాకైతే ఈ కాయని చూస్తుంటే అసలు కొయ్యాలనిపించట్లేదండి. అలానే ఇక్కడ ఒక కాయ ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. అక్కడ రంగు రాలేదండి. ఇక్కడ కాయలు మాత్రం కలర్ అయితే రాలేదు ఇంకానే, తర్వాత కోసుకుందాం. చూసారా ఎన్ని కాయలు కోసేసానో. అలానే ఇది కూడా కోసేద్దాం. నిజంగా నాకు ఆలస్యమైనందుకు కొంచెం బాధపడినా చాలా హ్యాపీని అయితే ఇస్తుందండి ఈ డ్రాగన్ ఫ్రూట్. మా పార్థుకి మాత్రం ఇష్టంగా తింటున్నాడండి. నేనైతే హ్యాపీ ఫీల్ అయింది ఇదే, ఎందుకంటే మా పార్థు అన్ని రకాల తినడు, కానీ అమ్మమ్మ డ్రాగన్ ఫ్రూట్ రంగు వచ్చిందా అని అస్తమాను అడుగుతూ ఉన్నాడండి. వాడు పుట్టినరోజుకి నేను ఈ కాయలు కోయటానికి, నాకు ఈ కాయలు ఇవ్వటానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఐసా ఇవి చెట్టుని ఎక్కువ పండుతేనట్టండి, చీమలు తినేస్తున్నాయటండి. మనం కలర్ వచ్చాక రెండే రోజుల్లో కోసేయచ్చు. ఇప్పుడు వరకైతే కోతులు అయితే ముట్టుకోలేదండి, బాగానే ఉన్నాయి. చూసారా, నేనైతే ఇవాళ ఎన్ని కాయలు అయితే కోసుకున్నా, తొమ్మిది కాయలు కోసానండి. వినాయకుడికి నవరాత్రులు తొమ్మిది రోజులు అన్నట్టు నేను ఇన్ని కాయలు అయితే కోసుకున్నాను. అలానే మన వినాయకుడికి కూడా ఒక కాయ అయితే ఇద్దామండి. మరి దండం పెట్టుకుందాము ఇచ్చి. మరి ఇన్ని చూసారా ఎన్ని కాయలు అయితే వచ్చాయి, చాలా హ్యాపీ కదా. మీకు మీకు ఎలా అనిపించింది? నాకైతే మాత్రం ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. మరి మహేశ్వర్ అక్క, నీ దగ్గరికి అయితే కాయలు పట్టుకుని రాలేకపోతున్నాను, సారీ. మరి వచ్చేయండి మన ఇంటికి, చక్కగా కాయలు పట్టుకుని వెదిరి అని. అలానే కొంచెం తోటకూర కూడా కోసుకుందామండి. తోటకూర అయితే ముదిరిపోతుంది, కోసేద్దాము. కోసి మనీ గింజలు అయితే వేద్దాము. నాకైతే నేత తోటకూరే కూర వండుకుంటే బాగుంటుందండి. అందుకే కొంత కోసినవి కూడా ఉన్నాయి, కొంత ఆకైతే కోసుకుంటున్నాను.
కోసిన కూర అయితే ఉందండి, అది అట్టుకెళ్తాను. ఒక్కొక్క తోటకూర ఆకైతే ఇలా ఉంది. చూసారా ఎన్ని కాయలు అయితే కోసుకున్నానో, ఎంత హ్యాపీ కదండి. మనం ఇంతకంటే హ్యాపీ ఏముందండి, మన తోటలో మనం ఆర్గానిక్ గా పండించుకుని మన పిల్లలకి అందిస్తే ఇంతకంటే సంతోషం ఇంకేమన్నా ఉంటుందంటారా? అలానే నేను అనంతలక్ష్మి గారి ఇంటికైతే వెళ్దామనండి వెళ్తున్నాను. ఇదిగోనండి అనంతలక్ష్మి గారు నాకు ఈ మొక్క అయితే అడిగారు. మనం ఈ మొక్క అయితే నేను అంటు కట్టాను. అనంతలక్ష్మి గారు వచ్చేస్తున్నా మీ ఇంటికి. చూసారా, ఇవండి ఈరోజు నేను కోసుకున్న ఫ్రూట్స్. చాలా హ్యాపీనిస్తుంది. ఎంత హ్యాపీగా ఈరోజు మనం పంట పండించుకుంటున్నాం కదండి. అలానే ఇవాళ వినాయకుడి గుడికాడ భోజనాలు అయితే జరుగుతున్నాయి. ఆ స్పీకర్ గోల అయితే మరి వీడియోలో ఉంది, మరి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, మరి సర్దుకుపోదాం. అలానే నేనైతే మాత్రం ఇన్ని కాయల్ని చూసి అస్సలు ఆగలేకపోతున్నానండి. మరి మిమ్మల్ని ఊరిస్తూ ఈ కాయనైతే ఇక్కడే తినేస్తున్నాను. ఎంత బాగుంది కదా. అయితే వినాయకుడికి వేరేగా పక్కకైతే తీసేసానండి. మనం ఈ కాయనైతే తినేద్దాం. మరి రండి మీరు ఎవరైనా మా తోటకి, ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇచ్చేస్తా. చూసారా ఎంత బాగుందో. అబ్బా నిజంగా నేను ప్రతిసారి చెప్పేదేనండి, మనం కొన్న కాయలు కొంచెం చప్పగా ఉంటాయి. మరి ఇది ఏంటో తెలియదు కానీ చాలా తీయగా ఉంది. ఇలాంటి పళ్ళు తినాలి అంటే అదృష్టం ఉండాలి. నాకైతే మా బుజ్జి తోట ఇచ్చింది, మరి మీకు కూడా మీ తోట ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదంతా బాగానే ఉందండి, గింజలు మాత్రమే పలుకు పలుకుల్లో తగులుతున్నాయి, పంచదార పలుకుల్లా ఉన్నాయండి ఇవి. మా కావ్య అంటుంది లిప్టిక్ వేసుకోక్కర్లేదు, ఇవే ఎరుపు వచ్చేస్తుంది అంటుంది. నిజానికి ఇవి రేపు కోసుకోవచ్చండి, ఆ తొక్కను కూడా పాడేయద్దు. చూసారా, నిజానికి ఇవి రేపు కోసుకోవచ్చండి, ఇదే అయ్యింది. ఇవన్నీ కూడా రేపు కోయొచ్చు.
మరి పాప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, పట్టుకు వెళ్దామన్న ఉద్దేశంతో కోసేసాను. ఇవాళ ఇవి ఇదేనండి ఇవాళ వీడియో. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.